శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై సీతారాం, జై జై హనుమాన్. రాముని నుండి హామీ పొందిన మీదట క్రూరురాలైన కైకేయి ఇలా పలికింది. మునుపు దేవతల అభీష్టం మేరకు శంబరాసురునితో జరిగిన యుద్ధంలో పోరాడుతూ మీ తండ్రి తీవ్రంగా గాయపడగా నేను ఎంతో శ్రద్ధతో పరిచర్య చేసి ఆయన ప్రాణములు నిలిపాను. అనంతమైన కృతజ్ఞతాభావంతో మహారాజు నన్ను రెండు వరములు స్వీకరించమని వేడుకున్నాడు. అవసరం వచ్చిన సమయంలో స్వీకరిస్తానని నేను చెప్పాను. కానీ ఇప్పుడు నేను ఆ రెండు వరములు వాడుకోవాలనుకుంటున్నాను. మొదటిది, భరతుణ్ణి సింహాసనమునకు వారసుడిగా ప్రతిష్ఠించాలని మీ తండ్రిని అడిగాను. ఇక రెండవదిగా నిన్ను పద్నాలుగు సంవత్సరాల పాటు అడవులకు బహిష్కరించాలని, ఆ సమయంలో నీవు నారవస్త్రములు జింక చర్మం ధరించి జడలు కట్టిన శిరోజములతో ఒక తపస్వి వలె జీవించాలని మహారాజుని అడిగాను. నీ తండ్రి మాట తప్పి అసత్య మార్గం పట్టకుండా చూడడం నీ విద్యుత్ ధర్మం. ఆమె మాటలు విన్న రాముడు కొంచెమైన విచారమున కానీ ఆందోళన కానీ గురికాలేదు. ఎలాంటి అత అసంతృష్టి ఛాయలు లేకుండా, ప్రియజనని, నీవు కోరినట్లే నేను తక్షణమే అడవులకు వెళ్ళిపోతాను. భరతుడిని పిలుచుకురావడానికి వెంటనే దూతల్ని పంపెదరు కాక. నాకెలాంటి విచారము కానీ లేదు. నీవు తండ్రిగారు సదా నన్ను అనుగ్రహ దృష్టితో చూడాలని మాత్రమే నా అభిలాష. ప్రియమాత, నా మీద ఎలాంటి దురభిప్రాయం కానీ పెట్టుకోవద్దు అంటూ బదులు పలికాడు. దీంతో కైకేయి మహదానందంతో, అమ్మయ్యా, సమస్య పరిష్కారమైంది. నా కుమారుడిక్కడికి వెంటనే వచ్చేలా నా సోదరుని ఇంటికి దూతలను పంపించండి. రామా, ఇక నీ విషయానికొస్తే ఏమాత్రం ఆలస్యమనేది లేకుండా నీ అరణ్యములకు బయలుదేరాలని నిన్ను కోరుతున్నాను. నీ తండ్రి గురించి ఏమీ బెంగ పెట్టుకోకు. ప్రస్తుతానికి కొంచెం దిమ్మరిపోయాడు, కానీ నీవు వెళ్ళిపోగానే స్వస్థత పొందుతాడులే అంది. అంతటా రాముడు, ప్రియజనని, నా తండ్రిగారు స్వయంగా నాకు ఆదేశం ఇవ్వకపోవటం నాకు దుఃఖం కలిగిస్తున్నది. కానీ నీ ఆజ్ఞతోనే అరణ్యములకు వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అన్నాడు. ఈ సంభాషణ విన్న దశరథ మహారాజు ఎంత బాధాకరం, ఎంత క్రూరం అని మాత్రం గొణగగలిగాడు. కైకేయి మాట్లాడడం పూర్తి చేసేసరికి మహారాజు మళ్లీ స్పృహ లేకుండా నేలపై కూలిపోయాడు. అంతటా రాముడు తన తండ్రిని నెమ్మదిగా పైకి లేవనెత్తి కైకేయితో, ఆశకు విషయవాంఛలకు బానిసగా ఈ లోకంలో నేను జీవించకోరటం లేదు.
ఋషుల వల్లే నేను ధర్మమునకే కట్టుబడినవాడిని. కేవలం ఒక రాజ్యాన్ని పాలించడం కోసం ధర్మ మార్గం నుంచి నేను ఎన్నటికీ వైదొలగను. అమ్మా, ఈ విషయంలో తండ్రిగారి ప్రమేయం అవసరం లేదు. సూటిగా నీవే నన్ను కోరి ఉంటే నిస్సంశయంగా నీ రాజ్యం నీకు ఇచ్చివేసి అడవులకు వెళ్ళిపోయి ఉండేవాణ్ణి కదా అని అన్నాడు. రాముడు దశరథ మహారాజుకు కైకేయికి వందనం చేసి ఈ వార్త తన తల్లికి చెప్పడానికి బయలుదేరాడు. తలుపు దగ్గర నుంచుని అంతా విని లక్ష్మణుడు అన్న వెంట నడిచాడు. తన ఆగ్రహమును అణుచుకోవడానికి అతడు గొప్ప ప్రయత్నం చేయవలసి వచ్చింది. సోదరులిద్దరూ రాజప్రసాదానికి విడిచి వెళ్ళిన మీదట రాముడికి కలుగనున్న అరణ్య ప్రవాసం గురించి తెలుసుకున్న వారంతా దయనీయంగా విలపించడం వినవచ్చింది. ఈ శోకనాదంలో చెవిటిపడినంతనే దశరథ మహారాజు సిగ్గుతో ఎవరికీ కనిపించకుండా నిండా దుప్పటి కట్టుకున్నాడు. రాముడు కౌసల్య భవంతికి రావడంతోనే అక్కడి వారు అతడిని ఆనందంగా స్వాగతించి తల్లి గదిలోకి తీసుకువెళ్లారు. అతడు లోనికి వచ్చిన తక్షణమే ఆమె, రామా, నాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజే నీవు సింహాసనమునకు వారసునిగా ప్రతిష్ఠించబడుతున్నావు అంటూ ఆలింగనం చేసుకుంది. రాముడు చాలా నెమ్మదిగా వినయంగా, అమ్మా, నేను చెప్పవలసిన ఉన్న దానిని విని దయచేసి దుఃఖంతో వివసురాలివి కాకు. నా తండ్రిగారు పినతల్లి కైకేయికి మునుపు వాగ్దానం చేసి ఉన్న రెండు వరముల కారణంగా సింహాసనమునకు వారసునిగా భరతుడు ప్రతిష్ఠించబడనున్నాడు. నేను పద్నాలుగు సంవత్సరాల పాటు అరణ్యవాసం చేయడానికి ఈరోజే అయోధ్యను వదిలి వెళుతున్నాను అని చెప్పాడు. ఇది వింటూనే కౌసల్య తక్షణం నేలకూలిపోయింది. అంతట రాముడు నెమ్మదిగా ఆమెను లేపి కూర్చోబెట్టగా, ఇంతకు మించిన దౌర్భాగ్యం నాకు దాపరిస్తుందా? ఇంతకంటే అసలు సంతానము కనపడకుండా ఉంటే బాగుండేది కదా. ఈ మహావిపత్తును గురించి విన్న క్షణంలోనే నాకు మృత్యువెందుకు సంభవించలేదు? నాకంటే చిన్నవారైన సవతులు ఇక నన్ను నిరసనగా చూస్తారు. వారి సూటీపోటీ మాటలు వింటూ నా జీవితం మరింత దుర్భరమవుతుంది అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. అప్పటిదాకా తన కోపమును పెదవిన బిగ బిగువన అణుచుకున్న లక్ష్మణుడు ఇక ఉండబట్టలేకపోయాడు. రామా, తండ్రి ముసలివాడు, కుటిలుడు, కామపరవశుడు, దుష్టురాలైన కైకేయి చేతిలో కీలుబొమ్మైనాడు. మనం ఎదురు చెప్పకుండా దీనికి తలవంచాల్సిన అగత్యమేంటి? ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో గ్రహించలేనివాడు తండ్రైనా రాజైనా గురువైనా తిరస్కరించవలసిందే.
భరతుడిని ప్రతిష్ఠించాలన్న మహారాజు నిర్ణయం గురించి అందరూ వినకముందే తక్షణమే నీవు ప్రభుత్వాన్ని కైవసం చేసుకోవాలి. అలా కాక ఒకవేళ రాజుగారి నిర్ణయం మంత్రులకు మరియు పురజనులందరికీ తెలిసిపోయి వారంతా నీ రాజ్యాభిషేకాన్ని వ్యతిరేకించేవారైతే అవసరమైతే ఈ అయోధ్యనంతటిని నాశనం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రియజనని, కనీసం నేను ఒక్కడినైనా రాముడికి విధేయుడిగా ఉన్నానని నీవు తెలుసుకోవాలి. నిజానికి రాముడిని సింహాసనం మీద ప్రతిష్ఠించడం కోసం అవసరమైతే ఆ మూర్ఖుడైన దశరథుడిని సంహరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటూ ఆవేశంగా పలికాడు. కానీ కౌసల్య రాజ్యమును లక్ష్యపెట్టేది కాదు. తన ప్రియనందుడు నుండి వేరవుతానన్న భయం మాత్రమే ఆమెకుంది. రామా, ప్రవాసమునకు పోకు. నీ తండ్రి ఆదేశం మేరకు అరణ్యములకు పోవడం కంటే ఇక్కడే ఉండి నీ ఈ నిర్భాగ్యురాలైన తల్లిని సంతోషపెట్టడమే మరింత ధార్మికం అనిపించుకుంటుంది. రామా, నీవు అయోధ్య విడిచి వెళితే నా జీవితం దుర్భరమవుతుంది. కనుక నేను ప్రాయోపవేశం చేసి మరణిస్తాను అంది. అందుకు రాముడు, అమ్మా, నా తండ్రిని ధిక్కరించడం సాధ్యం కాదు. అందువలన నేను తక్షణం అడవులకు వెళ్లేందుకు నీవు నన్ను అనుమతించక తప్పదు. ఎవరైనా కానీ తమ తండ్రి ఆజ్ఞను జవదాటకూడదు. పరశురాముడు తన తండ్రి అయిన జమదగ్ని ఆదేశానుసారం తన తల్లి రేణుక శిరశ్ఛేదం చెయ్యలేదా? అలాగే కండు ఋషి తన తండ్రి ఆజ్ఞ మేరకు ఒక గోవును వధించాడు. కనుక నేను కూడా నా తండ్రి మాటను పాటించవలసిందే అని బదులు పలికాడు. లక్ష్మణుని వైపు తిరిగి రాముడు, ప్రియసోదరా, సర్వనాశకరమైన క్రోధమునకు వశుడు కాకు. సింహాసమును బలప్రయోగంతో స్వాధీనం చేసుకునే ఆలోచనకు స్వస్తి చెప్పి మన తండ్రిగారి ఆదేశమును ఆమోదించు అని చెప్పాడు. రాముడు తిరిగి కౌసల్యతో, అమ్మా, దయచేసి నిన్ను నీవు హింసించుకోకు. జీవితమును అంతం చేసుకోవటం గురించి మాట్లాడకు. నా ప్రవాసకాలం పూర్తి కాగానే తిరిగి నీ దగ్గరికి వస్తాను. కనుక అనవసరంగా బాధపడక నేను వెళ్ళడానికి దయచేసి నీ ఆశీస్సులు అందివ్వు అన్నాడు. కానీ కౌసల్య నిస్పృహ నిస్పృహతో శోకించడం తప్ప మరేం చేయలేకపోయింది. అంతటా రాముడు కొంచెం కఠినత్వం తెచ్చిపెట్టుకొని లక్ష్మణుడితో, నా తండ్రి ఆజ్ఞను పాటించాలన్న నా కోరికను వ్యతిరేకించడం ద్వారా మీరిద్దరు నాకు మరింత దుఃఖాన్ని కలిగిస్తున్నారు. నేను నా కర్తవ్యం నుండి వైదొలిగేవాణ్ణి కాదు అన్నాడు. ఆ పైన రాముడు లక్ష్మణుని శాంతింపజేయడం కోసం, ప్రియసోదరా, భరతుడి పట్టాభిషేకం అవడంతో ఇదంతా మరుపుకొస్తుంది. అప్పుడు నీవు నీ దుఃఖమును సులభంగా వదిలివేయగలుగుతావు. కైకేయిని నిందించకు, ఎందుకంటే మన భావిగతుల్ని నిజంగా నిర్ణయించే విధి చేతుల్లో ఆమె ఒక పనిముట్టు మాత్రమే అని చెప్పాడు. కానీ లక్ష్మణుడు శాంతించలేదు. అతడు ఆగ్రహంతో, రామా, నీవు నపుంసకుడవైనట్టు కనిపిస్తోంది. ఎందుకంటే స్వీయ పరాక్రమం మీద ఆధారపడే నీ క్షత్రియ స్వావలంబనకు తిలోదకాలిచ్చి ఊరికే విధికి దాసోహమంటున్నావు. కానీ నేను అలాంటి నపుంసకుణ్ణి కాదు. స్వీయ శక్తితో విధిని పాదక్రాంతం చేసుకుంటాను. ఈరోజే నిన్ను రాజసింహాసనం మీద అధిష్ఠింపచేస్తాను అని బదులు పలికాడు. ఇదంతా విన్న కౌసల్య రాముణ్ణి ఏదీ చెల్లింపచేయలేదని గ్రహించగలిగింది. అంతటా ఆమె రామునితో, నాయనా, నీ తండ్రి ఆజ్ఞను నిర్వర్తించడానికే నీవు నిశ్చయించుకున్న పక్షంలో నన్ను కూడా నీతో పాటు అడవులకు రానివ్వు అంది. అందుకు రాముడు, అమ్మా, కైకేయి చేత మోసగించబడి నీ చేత వదిలివేయబడిన నా తండ్రి ఇక తన జీవితంలో త్యజించడం ఖాయం. ఎట్టి పరిస్థితుల్లోనూ భర్తను విడనాడకపోవటమే పతివ్రత, ధర్మపరాయణైన భార్య యొక్క ప్రథమ విధి. ఆమె జీవించినంతకాలం అతడే ఆమెకు దైవం. ఎంత శ్రేష్ఠురాలు ధార్మికురాలు అయినప్పటికీ తన భర్తను సేవించిన స్త్రీ పాపమునకు ఒడిగట్టిందే అవుతుంది. మరెవర్నీ కాక తన భర్తను మాత్రమే సంతోషపెట్టి అతనికి విధేయురాలుగా వ్యవహరించడమే భార్య యొక్క కర్తవ్యం. సకల ధర్మశాస్త్రముల నిర్ణయం ఇదే. అందువలన దయచేసి నీవు నా తండ్రిగారితోనే ఉండి పద్నాలుగు సంవత్సరముల పిమ్మట నేను తప్పకుండా తిరిగి వస్తాను కనుక నా కోసం ఎదురుచూస్తూ ఉండవలసింది అని సమాధానమిచ్చాడు. కౌసల్య రాముని వెంట వెళ్లే ఆశను పూర్తిగా వదులుకొని ఎట్టకేలకు ఆయనకు తన ఆశీస్సులు ఇవ్వడానికి సమ్మతించింది. అరణ్యమునకు వెళ్ళడానికి రాముడికి అనుమతి ఇచ్చిన మీదట కౌసల్య తన కుమారుడి శ్రేయస్సు కోసం యాగములు చేయవలసిందిగా బ్రాహ్మణులకు పురమాయించింది. నా సంతోషమును పునరుద్ధరించడానికి త్వరగా తిరిగి వచ్చేదుగాక, ధర్మం నిన్ను రక్షించుగాక, దేవతలు నిన్ను రక్షించుదురుగాక, దివ్యాయుధములు నిన్ను కాపాడుగాక, భూమి ఆకాశాలు, వాయువు, జలము, చరాచరములు నిన్ను రక్షించుగాక, అహోరాత్రములు సూర్యచంద్రులు నిన్ను రక్షించుగాక, నీవు సంతోషంగా ఉండేదుగాక, రామా, నా ఆశీస్సులు నీ వెంట ఉంటాయి అంటూ కౌసల్య దీవించింది. రాముడి ప్రవాస విషయమేమీ సీతకు తెలియనే తెలియదు. ఆయన ఎప్పుడు వస్తాడా అని సంతోష క్షణముల కోసం కొన్ని గంటలుగా నిరీక్షిస్తూ ఉంది. ఎట్టకేలకు రాముడు వచ్చి ఆమె గదిలోకి అడుగుపెట్టేసరికి ఆయన పాలిపోయి చెమటలు కారుతూ ఎంతగానో వ్యధాభరితుడై ఉండడం ఆమె వెంటనే గమనించగలిగింది. అదీకాక రాముని వెంట సాధారణంగా ఉండే రాజపరివారం రాలేదు. ప్రియమైన రామా, ఏమి జరిగింది అని సీత ప్రశ్నించింది.
రాముడు తటపటాయింపు లేకుండా సమాధానమిచ్చాడు. నా తండ్రి నన్ను రాజ్యం విడిచి అడవులలో నివసించమని ఆజ్ఞాపించారు. రాజసింహాసనములకు వారసునిగా భరతుడిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. చాలా కాలం కిందట నా తండ్రి తనకిచ్చిన రెండు వరములను వినియోగించుకుని కైకేయి మాత తన కుమారునికి రాజ్యాభిషేకం చేయవలసిందిగాను నన్ను అరణ్యములకు బహిష్కరించవలసిందిగాను కోరింది. నా ప్రియమైన సీత, నా తండ్రి గారి ఆజ్ఞ పాలించడం తప్ప నాకు గత్యంతరం లేదు. కానీ నీవు మాత్రం ఇక్కడే ఉండాలని నా కోరిక. ప్రతిరోజు నా తండ్రి వద్దకు వెళ్ళి ఆయన పాదములకు ప్రణామం చేస్తూ ఉండు. భరతుడు ఆజ్ఞలు ఖచ్చితంగా పరిపాలిస్తూ ఉండు. నా ప్రియతమా, నేను అడవులకు వెళ్లే ముందు నిన్ను ఒక్కసారి చూసి వెళదామని మాత్రమే వచ్చాను. రాముని మాట విన్న సీతలో అలజడి అధికం కాకసాగింది. ఆ ప్రేమ నుండి ఉత్పన్నమైన కోపంతో ఇలా పలికింది. ఓ రామా, పతిదేవా, నరోత్తమా, నీవు నాకిస్తున్న సలహా ఏంటి? భర్త యొక్క జీవనగతిలో పాలు పంచుకోవటం భార్య యొక్క విధి. అడవులకు నీతో పాటు నేను రాక తప్పదు. తండ్రి, తల్లి, సోదరుడు, కొడుకు, కోడలు అందరికీ వారి వారి ప్రత్యేకమైన అస్తిత్వం ఉంటుంది. కానీ భార్యకు మాత్రం తన భర్తను అనుసరించడం తప్ప మరో మార్గం లేదు. నేను వేరెవరిని ఆశ్రయించలేను. నన్ను కూడా నేను ఆశ్రయించను. నా భర్తయే నాకు ఏకైక ఆశ్రయం. అందువలనే నిన్నే అనుసరించాలని నేను నిశ్చయంతో ఉన్నాను. నేను నీ వెనుకనే నడుస్తూ నీవు భుజించిన తర్వాతే భుజిస్తాను. నీకు అసంతృప్తి కలిగించే పని ఏదీ ఎన్నడూ చెయ్యను. కొండలు, సరస్సులు, నదులను చూస్తూ సంతోషంగా ఉంటాను. నీ సంరక్షణలో భద్రంగా ఉంటాను కనుక నేనెన్నడూ అలసిపోవటం జరగదు. నీవు లేనిదే నేను స్వర్గంలోనైనా జీవించగోరను. రామా, నేను నిన్ను మాత్రమే ప్రేమిస్తాను. నీవు లేకుంటే నిన్ను మరణించడం తథ్యం. సీత బలహీనురాలు కనుక ఆమెను తనతో తీసుకువెళ్ళడానికి రాముడికి మనసొప్పటం లేదు. అందువలన ఆమెను నిరుత్సాహపరిచే ప్రయత్నంలో రాముడు, ఓ అబలా, అడవులలో నివసించడం అంటే మాటలు కాదు. గొప్ప కష్టనష్టములు భరించవలసి ఉంటుంది. అక్కడ శయనించటానికి మృదుతల్పములు ఉండవు. అత్యధిక శీతోష్ణముల, కుంభవర్షముల తాకిడిని భరించవలసి ఉంటుంది. ఆహార అన్వేషణ కోసం సంచరించి క్రూరమృగాల నుంచి ప్రమాదం ఎప్పుడూ పొంచి ఉంటుంది. ఈ పరిస్థితుల దృష్ట్యా నాతో అడవులకు రావడానికి నిన్ను ఎన్నటికీ అనుమతించలేను అన్నాడు. తనను నిరాకరిస్తున్న రాముని పలుకులు విని తన ప్రాణేశ్వరు నుండి తాను విడిపోవలసి వస్తుందేమో అన్న భయంతో సీత వణకసాగింది. తామరాకు నుండి రాలే నీటి బిందెల వలె తన చెక్కిళ్ల మీదుగా ముత్యములను పోలిన అశ్రువులు జారుతుండగా సీత ఇలా బదులు పలికింది.
నేను నీతో ఉన్నంతకాలం ఏ అసౌకర్యాన్ని కానీ ప్రమాదం కానీ జరిగినా అది నన్ను ప్రభావితం చెయ్యదు. ఓ రామా, తన భర్త లేకుండా భార్య జీవించజాలదు. నీతో నన్ను నీవు రానీయకుంటే నేను విషం సేవించి కానీ, అగ్నిలో ప్రవేశించి కానీ, నీటిలో దూకి కానీ నా ప్రాణములను త్యజిస్తాను. నేను నా జీవితంలో కొంతకాలం అరణ్యములో గడపవలసి ఉన్నదని నా వివాహానికి పూర్వం ఒక జ్యోతిష్కుడు చెప్పాడు. అందువల్ల నా ప్రియనాథ, నిన్ను అనుసరించడమే నా జీవనగతి అనే సంగతి నాకు తెలుసు. నీతో ఉండడమే స్వర్గం, నీవు లేని జీవితమే నరకం. కనుక నన్ను నీతో తీసుకువెళ్ళక తప్పదు. సీతను తనతో ప్రవాసమునకు తీసుకువెళ్లే విషయంలో రాముడు అయిష్టంగానే ఉండిపోయాడు. సీతకు ఏదో మహావిపత్తు అనే గొప్ప అగాధంలోకి పడిపోతున్నట్టుగా అనిపించసాగింది. భర్త విరహభీతితో ఆమె దాదాపుగా ఉన్మాది అయింది. రాముని మొండితనమును ఇక ఎంతమాత్రం సహించలేక అతనిని నిందించసాగింది. నిన్ను అల్లుడుగా చేసుకుని నా తండ్రి పెద్ద పొరపాటు చేశాడు. రజస్వల కాకముందే నిన్ను వివాహమాడిన నీ భార్యను వదిలేయాలని ఎలా ఆలోచించగలిగావు? ఇతరుల తేరిచూపులకు వదులుతూ ఆమెను అరక్షితంగా విడిచివేయనున్నావా? రాముడు సూర్యుడంతటి తేజస్వి, ఆయన వైభవములు సాటిలేనివి అంటూ ఘోషించిన అయోధ్య ప్రజలు మూర్ఖులు. నీవు అడవులకు వెళ్ళిపోతే నేనిక్కడ ఒంటరిగా ఉండడానికి ఒప్పుకోను. నన్ను నీతో తీసుకుని వెళ్ళడమో లేదా నేను విషం సేవించి మరణించడమో జరుగుతుంది. వెక్కి వెక్కి ఏడుస్తూ తన హృదయం దుఃఖతప్తంగాగా సీత కూలిపోయేందుకు సిద్ధంగా ఉంది. ఆమె దయనీయ స్థితి చూసి రాముడు భరించలేకుండా ఉన్నాడు. హృదయం మెత్తపడగా ఆయన పతివ్రత అయిన తన భార్య సీతను తన చేతుల్లోకి తీసుకున్నాడు. అంతట రాముడు నిజంగా ఆమె తన వెంట రావచ్చునని హామీ ఇచ్చాడు. రాముడు, ప్రియమైన సీత, నీ మనస్సు యొక్క యథార్థమైన స్థితి ఏంటో నేను అర్థం చేసుకున్నందున మాత్రమే నిన్ను నిరుత్సాహపరచ యత్నించాను. వివేకవంతుడు తన కారుణ్యమును ఎలా విడవలేడో అలాగే నేను నిన్ను విడవలేను. నీవు అసంతుష్టురాలివై ఉంటావని తెలిసి నేను ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతాను? కనుక నీవు వెళ్ళి నీ విలువైన వస్తువులను, దుస్తులను, ఆభరణములను, ఇంకా నీకున్న వాటినన్నిటినీ బ్రాహ్మణులకు దానం చేసివి అన్నాడు. సీత ఆనందంగా నిష్క్రమించగా సమీపంలోనే నిల్చున్న లక్ష్మణుడు ముందుకొచ్చి రాముని పాదపద్మములు పట్టుకున్నాడు. బాష్పపూరిత నేత్రములతో, ఓ రామా, దయచేసి నన్ను కూడా నీ వెంట అడవులకు రానివ్వు అంటూ వేడుకున్నాడు.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై సీతారాం, జై జై హనుమాన్. లక్ష్మణుడిని నిరాశపరిచే ఆశతో నా ప్రియ సోదరా, నీవిక్కడనే అయోధ్యలో ఉండి మన ఇతర తల్లులైన కౌసల్య సుమిత్రులను సేవిస్తూ ఉండాలి. నీ రక్షణ లేకుంటే వారిని కైకేయి అవమానించడం తథ్యం అని రాముడు చెప్పాడు. అందుకు లక్ష్మణుడు, మన సోదరుడైన భరతుడు అన్ని విషయాలు శ్రద్ధగా చూసుకుంటాడనడంలో సందేహం లేదు. మన తల్లుల గురించి ఆందోళన చెందవలసిన అవసరమేం లేదు. ఓ రామా, నీవు అరణ్యంలో సంచరించే సమయంలో నేను ధనుర్ధారినై ముందు నడుస్తాను. అందువలన నీవు సీత ప్రకృతి సౌందర్యం తనివితీరా ఆస్వాదించవచ్చును. నేను నీకోసం పండ్లు దుంపలు సేకరించి తెస్తాను. నీవు నిద్రిస్తున్నప్పుడు నీ పక్కనే నీకు రక్షణగా నిలిచి ఉంటాను అని బదులు పలికాడు. ఎట్టకేలకి రాముడు సరేనన్నాడు. ఆ పైన లక్ష్మణునితో, నీవు తప్పక రావచ్చును, అయితే ముందుగా నీ తల్లి దగ్గర సెలవు తీసుకో. తర్వాత జనక మహారాజుకు వరుణుడు ప్రసాదించిన ఆ రెండు శక్తివంతమైన ధనస్సులను, దుర్భేద్యమైన కవచమును, రెండు అక్షయ తూణీరములను, శక్తివంతమైన ఖడ్గముల జతను తీసుకునిరా. వశిష్ఠునికి నీ గౌరవాభివందనములు చెల్లించిన మీదట ఆయుధములతో ఇక్కడికి వస్తే మనం బయలుదేరదాం అని సూచనలు చేశాడు. శ్రీ సీతారామ పరబ్రహ్మణే నమః. జై సీతారాం, జై జై హనుమాన్.